స్టేజ్ మీద మైక్లో భయం లేకుండా మాట్లాడాలనే కోరిక మీకుంటే ఆ కోరిక నెరవేర్చే బాధ్యత నాది అంటూ మోటివేషనల్ ట్రైనర్ తాటిపల్లి సుధీర్ ఆధ్వర్యంలో ఖమ్మంలో పదిహేను రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాంని నిర్వహిస్తున్నారు. సెప్టెంబర్ రెండవ వారం రెండవ బ్యాచ్ ప్రారంభమవుతుందని స్టేజ్ ఫియర్ ఉన్న విద్యార్థులు, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలకు ఇది చక్కని అవకాశమని తాటిపల్లి సుధీర్ అన్నారు. ఇతర వివరాలకు double nine four double nine two seven six one five నంబర్ని సంప్రదించాలని కోరారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు తాటిపల్లి సుధీర్, నేను మోటివేషనల్ ట్రైనర్ని. చాలా మందిని గమనించాను. ఇప్పటి వరకు నేను దాదాపు తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో పదిహేను లక్షల మంది విద్యార్థులకు ట్రైనింగ్ ఇచ్చాను. అందరి దగ్గర గమనించిన విషయం ఏంటంటే అందరికైతే నాలెడ్జ్ అయితే ఉంది. అదేవిధంగా మార్క్స్ పరంగా చూసుకుంటే ninety five percent hundred percent వస్తున్నాయి. ర్యాంక్ పరంగా చేసుకుంటే first rank, second rank, third rank వస్తుంది. అది విద్యార్థుల్లో చూశాను. అదేవిధంగా రాజకీయాల్లో నాయకులు చాలా మందికి నాలెడ్జ్ ఎంత ఉన్నప్పటికీ స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడాలి అంటే వాళ్ళకి భయం అనేది వస్తుంది, స్టేజ్ మీద మాట్లాడలేకపోతున్నారు. దీన్ని నేను గమనించి స్టేజ్ ఫియర్ని పోగొడితే అందరూ కూడా అద్భుతమైనటువంటి లీడర్స్ గా ఎదుగుతారు అనే అవగాహన నాకు వచ్చింది. ఆలోచన రావటమే ఆలస్యం, ఈ ఖమ్మంలో ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ని మొట్టమొదటిసారిగా మా ఖమ్మంలో ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిసారి ఏర్పాటు చేయడంతో చాలా మంది పెద్దలు, విద్యార్థులు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ లో పాల్గొన్నారు. పాల్గొన్న తర్వాత ఫస్ట్ రోజు వాళ్ళు ట్రైనింగ్కి వచ్చినప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవటానికి, అంటే వాళ్ళ పేరు చెప్పడానికే చాలా ఇబ్బంది పడ్డారు. మైక్ పట్టుకుంటే చేతులు వణికాయి, వాళ్ళకి తెలియకుండానే స్వెట్ అనేది వచ్చింది. అదంతా కూడా ఫస్ట్ రోజు జరిగిన ప్రోగ్రామ్ లో. తర్వాత within two days second decay వాళ్ళకి చాలా మార్క్ వచ్చింది, థర్డ్ డే ఇంకొంచెం మార్క్ వచ్చింది. ఈ రోజు ఎయిత్ డే మీ ముందు అందరూ కూడా మాట్లాడారు. ఈ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు కొంతమంది, వాళ్ళందరూ కూడా ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నారంటే ఫస్ట్ రోజుకి ఎనిమిదో రోజుకే ఇంత చేంజ్ వచ్చింది మాలో. ఈ పదిహేను రోజులు ట్రైనింగ్ పూర్తయిన తర్వాత ఇంకా చాలా అద్భుతంగా మాట్లాడతాం అనేటటువంటి కాన్ఫిడెంట్ అయితే వాళ్ళకు అందరికీ వచ్చింది. నిజంగా నేను చెప్తున్నాను, మనం ఏదైనా ప్రాక్టీస్ చేస్తే సాధించలేనిది ఏదీ లేదు, అది నమ్మండి. కాబట్టి ఇప్పుడు సెకండ్ బ్యాచ్ అడ్మిషన్స్ కూడా నడుస్తున్నాయి. ఈ అవకాశాన్ని విద్యార్థులతో పాటు రాజకీయాల్లోకి రావాలనుకునే వాళ్ళు, అదేవిధంగా బిజినెస్ చేసే వాళ్ళు అందరికీ కూడా స్టేజ్ మీద మాట్లాడితేనే వాళ్ళు ఏదైనా సక్సెస్ కాగలుగుతారు. ఒక బిజినెస్ మ్యాన్ గా సక్సెస్ కావాలన్నా నలుగురితో మాట్లాడాలి, ఒక గవర్నమెంట్ జాబ్ చేయాలి అన్నా నలుగురితో మాట్లాడితేనే సక్సెస్ అవుతాము. బిజినెస్ చేయాలి అన్నా, అదేవిధంగా రాజకీయాల్లోకి రావాలంటే కంపల్సరీగా స్టేజ్ ఫియర్ ఉండకూడదు. విద్యార్థుల్లో కూడా ఇంటర్వ్యూస్ కి అటెండ్ అవ్వాలి అన్నా, ఇంటర్వ్యూకి సెలెక్ట్ అవ్వాలి అన్నా వాళ్ళకు కూడా స్టేజ్ ఫియర్ ఉండకూడదు. కాబట్టి ఈ స్టేజ్ ఫియర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది అన్ని వర్గాల ప్రజలకి, స్టూడెంట్స్ కి, రాజకీయ నాయకులకి, పెద్దలకి. ఇక్కడ చూసే ఉంటారు మీరు, చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు, థర్టీ ఇయర్స్ అబవ్ వాళ్ళు ఉన్నారు, ఫార్టీ ఇయర్స్ అబవ్ వాళ్ళు ఉన్నారు, ఫిఫ్టీ ఇయర్స్ అబవ్ వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ కూడా ఫస్ట్ రోజుకి ఎయిత్ రోజుకి మీ అందరి ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా మాట్లాడారు. కావున ఇంత అద్భుతమైన అవకాశం మన ఖమ్మంలో. నిజంగా నేను ఎక్కువ చాలా మంది అడిగారు, సార్ అంత తక్కువ ఫీజుకి పదిహేను రోజులు ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఎలా పెడతారని. అందరికీ అందించాలనే ఉద్దేశంతోనే రోజుకి వంద రూపాయల కాన్సెప్ట్ తో పదిహేను రోజులకి పదిహేను వందల రూపాయలకే ఇంత అద్భుతమైనటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ని ఇక్కడ ఏర్పాటు చేశాము. మీ అందరికీ కూడా ఫస్ట్ నేను అన్నది వీళ్ళతో అదే, నన్ను నమ్మండి, మీకు స్టేజ్ ఫియర్ పోగొట్టేటటువంటి బాధ్యత నాది అన్నాను. వీళ్ళందరికీ ఈ రోజు స్టేజ్ ఫియర్ లేకుండా చేశాను. నెక్స్ట్ సెకండ్ బ్యాచ్ లో కూడా ఎక్కువ మంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మీకున్నటువంటి స్టేజ్ ఫియర్ ని పోగొట్టుకొని మీరు ఏదైతే విజయాన్ని విజయాన్ని సాధించాలి అని కోరుకుంటున్నారో ఆ విజయాన్ని సాధించాలని కోరుకుంటూ thank you very much.
ఈనాటి కార్యక్రమం స్టేజ్ ఫియర్ పోవడం ఎలా అనే ఒక ప్రోగ్రాం ఇది. నేను మొదటగా సర్దార్ పటేల్ గ్రౌండ్లో ఆ ఫ్లెక్సీని చూడడం జరిగింది. చూసిన వెంటనే సుధీర్ గారికి కాల్ చేశాను. సార్, ఇదేంటి సార్ పర్పస్, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టేజ్ ఫియర్ పోవాలి అనే కాన్సెప్ట్ అని చెప్పారు సారు. వాస్తవానికి ఏముంటుందో అని నేను ఇక్కడ రావడం జరిగింది. ఫస్ట్లో మేము మాట్లాడడానికి భయపడ్డాము. భయం కాస్త ఇప్పుడు ఒక ఆతృత, ఎప్పుడు పోవాలి, క్లాస్కి ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు ఎలా మాట్లాడాలనే ఒక ఆతృత పెరిగింది. స్టార్టింగ్ లో మైక్ పట్టుకొని మాట్లాడ రావడం మేము రాని మేము ఇప్పుడు అనర్గళంగా అందరూ మాట్లాడడం జరుగుతుంది. దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సుధీర్ గారికి. అలాగే ఈ యొక్క అవకాశాన్ని విద్యార్థులు మరియు గృహిణులు ఎవరైతే పబ్లిక్ తో ఇంటరాక్షన్ అవ్వాలనుకుంటున్నారో వారందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఈ యొక్క కార్యక్రమం ఈ ఖమ్మం జిల్లాలో ఇదే మొదటిసారి నాకు తెలిసినంత వరకు. ఇలాంటి ప్రోగ్రామ్ మనం పార్టిసిపేట్ చేయాలంటే హైదరాబాద్, విజయవాడ ఎలాంటి పెద్ద పెద్ద సిటీస్కి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కానీ అతి తక్కువ కాస్ట్ లో అతి అతి సమీపంలో మంచి ఒక వాతావరణం క్రియేట్ చేశారు సారు. మరి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని, ఉపయోగించుకుని ఉన్నతంగా ఎదగాలని ఆశిస్తూ, అలాగే ప్రత్యేకంగా సుధీర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
రాజు, మాది ఏన్కూరు. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. రాజకీయాల్లో తిరుగుతూ ఉంటున్నానండి. ఎక్కడన్నా పది మందిలో మాట్లాడాలంటే నాకు చాలా ఇబ్బందికరంగా, అంటే భయం భయంగా ఉండేది. నేను ఇది మా ఎంఎస్ఎల్ గ్రూప్లో చూశాను. మాకు తెలిసిన ఫ్రెండ్ ఆ గ్రూప్లోని ఆ యాడ్ ఇవ్వడం జరిగింది. చూసేసరికి నాకు తను కాల్ చేశాడు. ఇది స్టేజ్ ఫియర్ ప్రోగ్రామ్ ఫలానా మన ఫ్రెండ్ సుధీర్ గారు పెడుతున్నారు, నువ్వు వెళ్ళు నేర్చుకో, నువ్వు రాజకీయాలు తిరుగుతున్నావు కాబట్టి నీకు ఉపయోగపడని చెప్పి నాకు తెలియడం జరిగింది. తర్వాతకి నేను చూసిన తర్వాతకి అన్నకి ఫోన్ చేసి ఫోన్ చేసి మాట్లాడాను. మాట్లాడిన తర్వాతకి అన్న ఇట్లా ఫీజు గురించి నాకు ఎక్స్ప్లెయిన్ చేసిన. నేను జస్ట్ పదిహేను వందలు అడ్మిషన్ ఫీజు అనుకున్నాను. లేదు, తర్వాత కనుక్కునేసరికి మొత్తం పదిహేను ఫీజు ఫీజు అని చెప్పి చెప్పడం జరిగింది. నాకు చాలా సంతోషం. ఇది ఇక్కడికి వచ్చేసరికి నేను చాలా నేర్చుకున్నాను. ఇది పదో తొమ్మిది ఎనిమిది ఎనిమిదో రోజు పదో రోజు అనుకుంటా చాలా నేర్చుకున్నాను. ఇక్కడికి భయం అనేది పోయింది. చాలా సంతోషం. ఎవరైనా రాజకీయాల్లో రావాల్సిన వారు ఎవరైనా ఉన్నట్లయితే ఇక్కడికి వచ్చి స్టేజ్ ప్రోగ్రామ్ గురించి తెలుసుకోండి, నేర్చుకోండి. ఈ అవకాశం కల్పించినటువంటి సుధీర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు మేదరమెట్ల రాము, వైరా నుంచి వచ్చానండి. స్టేజ్ ఫియర్ ప్రోగ్రాము తాటిపల్లి సుధీర్ గారి ఆధ్వర్యంలో గత ఎనిమిది రోజులుగా జరుగుతుంది. ఇది నేను ఒక వాట్సాప్ ఛానల్లో చూసి, ఆ, నాకు స్టేజ్ ఫియర్ ఉండేది ఇంతకుముందు, మాట్లాడటానికి చాలా ఇబ్బంది పడేవాడిని. ఈ ఎనిమిది రోజుల్లో నాకు ఈ స్టేజ్ ఫియర్ ప్రోగ్రాం వల్ల చాలా ఇంప్రూవ్ అయినా అనిపిస్తుంది. అలాగే మా మిత్రులందరూ కూడా, నాతో పాటు వచ్చిన వాళ్ళు అందరికి కూడా ఈ ప్రోగ్రాం చాలా ఉపయోగపడుతుంది. మీకు కూడా ఎవరికన్నా ఈ ప్రోగ్రాం స్టేజ్ ఫియర్ ఉంటే ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రాం ద్వారా నేర్చుకొని ఆ, మీరు కూడా చాలా ఇంప్రూవ్ అవుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు హరీష్ సార్. నాది తిమ్మినేనిపాలెం, చింతకాని మండలం. నేను నా ఫ్రెండ్ ఉమేష్ ద్వారాగా సారు పెట్టిన వాట్సాప్ స్టేటస్ చూసి సార్ని కన్సల్ట్ అయ్యాను. ఈ క్లాస్కి వచ్చే ముందు నాకు చాలా డౌట్స్ ఉన్నాయి, సార్ ఎట్లా ఏంటి అనేది. కానీ కొద్ది రోజుల్లో నాకు చాలా తేడా కనిపించింది. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క స్టెప్ ఎక్కినట్టుగా సార్ ఇచ్చే మెలకువలు కానీ, సార్ చెప్పే పాయింట్స్ కానీ నాకు చాలా నచ్చాయి. ఇంకా ఇంప్రూవ్మెంట్ ఇంకో ఫైవ్ డేస్లో ఇంకా వస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ అవకాశం నాకు సార్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు చెప్తాను. Thank you.
Praveen, మాది ఎం వెంకటాయపాలెం, ఖమ్మం రూరల్ మండలం. ఫస్ట్ మాది ఇక్కడ ఖమ్మంలో వచ్చేసి బిజినెస్ విప్లవ న్యాచురల్ ఫుడ్ స్టోర్. ఫస్ట్ రోజుకి ఇప్పటికి కొద్దిగా తేడా ఉంది. నేను ఫస్ట్ రోజు నేను జూబీ క్లబ్లో ఈజీగా గెలిచాను సార్. నాకు ఈ స్టేజ్ ఫియర్ ప్రోగ్రామ్ అవసరమని జాయిన్ అయ్యా. ఒక టూ డేస్ బ్యాకే జూబీ క్లబ్లో ఒక చిన్న ప్రోగ్రామ్ చేశా. అంటే ఈ స్టేజింగ్ ఫియర్లో నేర్చుకున్న దాంతో నేనే ప్రోగ్రామ్ కండక్ట్ చేసి దానికి అధ్యక్షత నేనే వహించా ఒక వంద మందితోని. జూబీ క్లబ్లో జాతీయ క్రీడా దినోత్సవం జరిపి దానికి అధ్యక్షత నేనే చేసి సీనియర్ క్రీడాకారులందరినీ సన్మానించడం జరిగింది. ఇంకా ఇంకా నేర్చుకోవాలి. నాకైతే ఒక పావులా వంతు నేర్చుకుని అనిపిస్తుంది. ఇంకా చాలా నేర్చుకునేది ఉంది. ఈ ట్రైనింగ్ పీరియడ్ అయిపోయేలోపు నేర్చుకుంటున్నానని అనుకుంటున్నాను. Thank you Sudheer గారు, thank you.
నా పేరు వంశీ, మాది పైనంపల్లి, తిరుమలపాలెం మండలం, రాపర్తి నగర్లోనే ఉంటున్నాను. నేను నేను స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లోని వర్క్ చేస్తున్నాను. స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లోనే వర్క్ చేస్తున్నాను. నాకు సహజంగా అందరితో మాట్లాడాలంటే కొంచెం కస్టమర్లతో వాళ్ళతో వీళ్ళతో ఎలా మాట్లాడాలి ఏందనేది కొంచెం తడబడబోయేవాడిని. అప్పుడు సుధీర్ సార్ అది చూశాను గ్రూప్లో. అప్పుడు చూశాక నేను కూడా జాయిన్ అయ్యి సార్తో అట్లా క్లాసెస్ వెళ్ళాలని అనుకున్నా. ఇక్కడ వచ్చాను. ఫస్ట్ డే ఫస్ట్ నాకు వచ్చి మాట్లాడాలంటే చాలా ఇక్కడ డయాస్ మీద కూడా రాలేదు, స్టేజ్ మీద కూడా వచ్చి మాట్లాడలేకపోయా. తర్వాత తర్వాత అందరితో మంచిగా మాట్లాడుతూ అన్నీ సార్ చెప్పినట్టు ఎవ్రీథింగ్ ఫస్ట్ పాయింట్ ఎట్లా మాట్లాడాలి, తర్వాత ఎట్లా మాట్లాడాలి అన్నీ నేర్పించారు. అదేవిధంగా మనుషులతో ఎట్లా బిహేవియర్ చేయాలి, మనం మాట్లాడే ముందు ఎట్లా వాళ్ళతో మనకు నవ్వుతూ మాట్లాడాలి అనేది బాగా నేర్పించారు. చాలా బాగా చెప్పారు. మేము వచ్చిన కాడ నుంచి ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయ్యాము అనుకున్నా, అంతే.
ఈవినింగ్ అండి, నా పేరు మేఘన, నేను ఎంబీఏ స్టూడెంట్ని. జనరల్గా కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే మనం వేరే వాళ్ళతో మాట్లాడగలుగుతాం, కానీ స్టేజ్ మీద ఎక్కి అందరితో మాట్లాడి మనకున్న కమ్యూనికేషన్ లేదంటే మనం చెప్పాలనుకున్న పాయింట్ని అందరికీ చెప్పాలి అని అనుకున్న దగ్గరికి వచ్చేసరికి మనకు కొంచెం ఫియర్ ఉంటుంది. అది ఇక్కడికి వచ్చి స్టేజ్ ఎక్కి స్టేజ్ మీద మాట్లాడితే కానీ ఆ స్టేజ్ ఫియర్ అనేది పోదు. సో ఇట్లాంటి ప్రోగ్రామ్ ఒకటి జరుగుతుందని చెప్పేసి ఒక వాట్సాప్ మెసేజ్లో రావడం వల్ల తెలుసుకొని సుధీర్ సార్కి కాల్ చేయడం జరిగింది. మాట్లాడి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కే మొత్తం ఒక fifteen to twenty days conduct చేస్తున్నారని తెలిసి ఇంకా ఇమీడియట్గా జాయిన్ అయ్యాను. నేను ఫస్ట్ డే జాయిన్ అయినప్పుడు చాలా భయం వేసింది, అంటే మాట్లాడేసరికి చెమటలు పట్టడం అవన్నీ అయ్యాయి. కానీ ఇవాళ ఎయిత్ డే వచ్చేసరికి చాలా అంటే ఎవరి ముందు భయం లేకుండా మాట్లాడగలిగేంత కెపాసిటీ నాలో వచ్చింది. అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు నేర్చుకున్నారు. సో ఇట్లాంటి ప్రోగ్రామ్ మన ఖమ్మంలో ఇంత తక్కువ ప్రైస్కి జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు స్టూడెంట్స్ నుండి చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళు, ఫ్యూచర్ లీడర్స్ కానీ ఎవరన్నా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు ఉన్నవ రమేష్. మాది తిరుమలపల్లి మండలం పిండిపల్లి పక్కన కేశవాపురం అండి. ఇది పదిహేను రోజుల ప్రోగ్రాము. స్టేజీలో స్టేజీ మీద మాట్లాడేటప్పుడు భయం లేకుండా ఎలా మాట్లాడాలి, నలుగురిలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి, పది మందిలో ఉన్నప్పుడు, వంద మందిలో ఉన్నప్పుడు, వెయ్యి మందిలో ఉన్నప్పుడు భయం లేకుండా ఎలా మాట్లాడాలి. ఇలాంటి ప్రోగ్రాము ఫస్ట్ టైము సుధీర్ గారు అనే ఒకసారి కండక్ట్ చేస్తుందని నాకు తెలిసింది. అప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి ఎయిట్ డేస్ అవుతుంది. ఈ పదిహేను రోజుల ప్రోగ్రాంలో ఎయిత్ డే ఈరోజు. ఫస్ట్ డే కొంచెం కంగారుగా అనిపించేది, సబ్జెక్ట్ కూడా మర్చిపోయేవాళ్ళం, ఏం మాట్లాడాలో అర్థం కాకపోయేది. కానీ ఎనిమిదో రోజుకెల్లా మేము ఏ సబ్జెక్ట్ ఇచ్చినా కానీ ప్రిపేర్ కాకుండానే వచ్చి మాట్లాడేంత తరువుగా మేము మాకు ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది, మాలో మాకే ఆ ధైర్యం వచ్చేసింది. ఇది ఒక రాజకీయ నాయకులకో ఇంకొకరికో వేరే వాళ్ళకో కాదు, ఇది సమాజంలో అందరికీ ఉపయోగపడే ప్రోగ్రామ్. ఇది పిల్లలకి, పెద్దలకి, అందరికీ. ఎందుకంటే పది మందిలో మనం చెప్పాలనుకుని స్పష్టంగా చెప్పగలుగుతాం, మనకి భయం లేకుండా చెప్పగలుగుతాం, మన మనసులోని భావాలను కూడా వ్యక్తపరచగలుగుతాం. కాబట్టి ఇది అందరూ కూడా ఇలాంటి ప్రోగ్రాంలు అటెండ్ అయ్యి మంచిగా వాళ్ళ యొక్క భయాన్ని పోగొట్టుకొని సమాజంలో కూడా వాళ్ళ ఒక గుర్తింపుగా తెచ్చుకునే అవకాశం కూడా మనకి సుధీర్ గారు కల్పించారు. కాబట్టి ఈ పదిహేను రోజుల ప్రోగ్రాం మా మా బ్యాచ్ అయిపోగానే మళ్ళీ కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆ బ్యాచ్లో మీరు అందరూ పార్టిసిపేట్ చేసి అందరూ కూడా మీ భయాన్ని పోగొట్టుకొని మీరు మంచి వక్తలుగా ఎదగాలని కోరుకుంటూ ఈ ఎనిమిది రోజుల ప్రోగ్రాంలోనే నాకు ఇంత మాట్లాడగలుగుతున్నాను. ఇంకా పది రోజులు, ఇంకా దగ్గర దగ్గర ఎనిమిది రోజులు ఉంది. ఆ ఎనిమిది రోజులలో ఇంకా తరువుగా మాట్లాడగలుగుతాను అనే ఒక నమ్మకం కూడా నాకు ఈ ప్రోగ్రాం ద్వారా ఈ సుధీర్ గారు కల్పించారు. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుతారని కోరుకుంటున్నాను.
స్టేజ్ ఫియర్ పోగొట్టడానికి మా మేము ఎక్కువసేపు మాట్లాడటానికి ఈ క్లాసులు పెట్టిన సుధీర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము ఫస్ట్ డే రెండు నిమిషాలు మాట్లాడేవాళ్ళం, తర్వాత నాలుగు నిమిషాలు మాట్లాడుతున్నాం. ముందుగా మెయిన్ ఏంటంటే ఎంత ఉన్నా కానీ పొలిటికల్గా కానీ ఎక్కడ మాట్లాడాలన్నా మాకు వాయిస్ కావాలనే ఆలోచనలో మేము ఉన్నాము. ఈ టైంలో మాకు సుధీర్ గారి క్లాసులు ఇవ్వటం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. స్టేజ్ మీదకి మేము మాట్లాడాలని ఎంత ట్రై చేసి ఇంటి దగ్గర ఎంత ప్రయత్నం చేసి వచ్చినా కానీ ముందుది వెనక్కి వెనకది ముందుకు అలా మాట్లాడేవాళ్ళం. ఇప్పుడు కంటిన్యూగా మేము ఎయిట్ మినిట్స్ కూడా మాట్లాడగలుగుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన సుధీర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ స్టేజ్ని కూడా ఇంకా చాలా మంది మహిళలు కానీ పురుషులు కానీ ఎక్కువ మంది ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. Thank you.
నా పేరు కొర్లపాటి అన్నపూర్ణ, ఖమ్మం నుంచి వచ్చాను. నాకు స్టేజ్ ఫియర్ ప్రోగ్రామ్ గురించి ప్రతిభారెడ్డి చెప్పారు. అప్పుడు నేను ఒకసారి ఒక రోజు వచ్చి చూద్దాం అనుకుని ఒక రోజు వచ్చాను. చూసి మొదటి రోజు మాట్లాడినప్పుడు నాకు కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ ఉండేది, స్టార్ట్ చేయడానికి చాలా ఇబ్బంది పడేదాన్ని. ఈ వారం రోజులు ఈ ట్రైనింగ్లో స్టార్టింగ్ ఎండింగ్ ఈ రోజు నేను విజయవంతంగా చెప్పానని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఒకసారి రాండి, వచ్చి చూడండి. ఇక్కడ క్లాస్ చాలా అద్భుతంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని సుధీర్ గారు నిర్వహించినందుకు చాలా thanks చెప్పుకుంటున్నానండి.
నా పేరు ఉన్నం రాజశేఖర్ అండి, దమ్మాయిగూడెం, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఈ స్టేజ్ ఫియర్ అనే కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. అనేక రంగాలలో చాలామంది అంటే పబ్లిక్గా మాట్లాడాలంటే కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు నలుగురిలో. అలాంటి వారికి ఈ ప్రో కమ్యూనికేషన్ స్కిల్స్ కోసం ఈ కార్యక్రమాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇది మాకు కూడా ఇలా షరీఫ్ గారు అని మాకు రికమెండ్ చేయడం జరిగింది. ఇలా పలానా చోట కార్యక్రమం జరుగుతుంది, పలానా సుధాకర్ సుధీర్ గారు చేస్తున్నారని ఈ కార్యక్రమాన్ని మేము కూడా రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు కూడా గతంలో మాకు కూడా స్టేజ్ ఫియర్ అనేది కొద్దిగా ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం మాకు పోవడమే కాదు, ఈరోజు మేము నలుగురితో మాట్లాడటం కాదు, వంద మందితో మాట్లాడడానికి కూడా ఈరోజు చాలా బాగుంది మాకు. ఇలాంటి ఇలాంటి కార్యక్రమానికి చాలా మంది దీన్ని యూజ్ చేసుకొని అనేక రంగాల్లో ముందుకెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నా. అలాగే ఇలాంటి కార్యక్రమాన్ని సుధీర్ గారిని కూడా అన్ని అన్ని చోట్ల అందరికీ తెలిసేలా చేయాలని కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమాన్ని మాకు పరిచయం చేసినటువంటి షరీఫ్ గారికి, అలాగే చెప్పినట్టు తెలియజేసినటువంటి సుధీర్ గారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.
నమస్కారం అండి. నా పేరు షరీఫ్ అండి. మాది తిరుమలాయపాలెం మండలం అండి. నేను బిజినెస్ చేస్తానండి, పురుగు మందుల బిజినెస్ అండి. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉన్నానండి.
ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఎన్నో మీటింగ్లు అటెండ్ చేశాను. మా కంపెనీ వాళ్ళు పెడతా ఉంటారు ప్రొడక్ట్స్ గురించి చెప్పమని చెప్పి. సడన్ గా మైక్ ఇస్తే నేను మాట్లాడలేని పరిస్థితి ఉండేది. ఇలాంటి పరిస్థితులలో నేను స్టేజ్ ఫియర్ పోగొట్టుకోవాలనుకున్న పరిస్థితిలో సుధీర్ గారు ఈ స్టేజ్ ఫియర్ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయడం జరిగింది. ఎట్లయినా నేను నేర్చుకోవాలనేసి ఎమ్మటే అడ్మిషన్ చేశాను. ఇప్పుడు ఫస్ట్ రోజుకి ఈ రోజుకి నాకు చాలా, ఈ రోజు ఎయిత్ డేస్ అండి, ఎయిత్ డేస్కి నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది మాట్లాడటంలో. ఈ ప్రోగ్రామ్ పెట్టడం వల్ల చాలా మంది ఈ స్టేజ్ ఫియర్ పోగొట్టుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా మల్టిపుల్ బిజినెస్ బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా స్టేజ్ ఫియర్ పోగొట్టుకున్నారు. పెద్ద పెద్ద నాయకులు కూడా మాట్లాడలేని పరిస్థితి ఉండేది. ఈ రోజు ఇక్కడికి వచ్చినాక నేను చూశాను, చాలా పెద్ద వాళ్ళు కూడా వచ్చి ఈ స్టేజ్ ఫియర్ పోగొట్టుకుంటున్నారు. వాళ్ళని చూసిన తర్వాత నేనే చాలా వెనుకబడి ఉన్నాను అనుకున్నాను, వాళ్ళు కూడా చాలా వెనుక ఉన్నారు. ఈ రోజు వాళ్ళు కూడా చాలా మంచిగా నేర్చుకున్నారు, మాట్లాడుతున్నారు. ఇంకా చాలా మంది ఎవరైనా ఉన్నా కూడా స్టేజ్ ఫియర్ పోగొట్టుకుని ఇది మంచి ఆపర్చునిటీ అని నేను అనుకుంటున్నాను. మీరు అందరూ సుధీర్ గారు ఈ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు ఆయనకు నేను రుణపడి ఉంటాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు కల్లూరి శ్రీధరాచారి. నాది ఇక్కడ ఖమ్మం పక్కనే కా కాణాపురం విలేజ్ నుంచి వచ్చాను. నేను గత ఎనిమిది రోజులుగా ఈ క్లాస్కి వస్తున్నాను. ఇది మొత్తం పదిహేను రోజుల క్లాసెస్ ఇవి. ప్రతి ఫస్ట్ క్లాస్ నుంచి ఈ క్లాస్ వరకు కూడా ప్రతిరోజు డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ నేను ఫస్ట్ వన్ మినిటే మాట్లాడగలిగాను. తర్వాత ఇంప్రూవ్మెంట్ మాత్రం రోజు రోజుకి పెరుగుతుంది. ఇది మనకు ఖమ్మం పట్టణ ప్రజలకు మరియు జిల్లా ప్రజలకు అందరికీ ఉపయోగకరం ఉంది. అందరూ ఉపయోగించుకుంటారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దామన్న పాపారావు అండి. నేను గ్రానైట్ బిజినెస్ చేస్తాను. ఏదైనా ప్రోగ్రామ్, ఏదైనా సోషల్ ప్రోగ్రామ్స్ ఏదైనా కండక్ట్ చేయాలంటే చాలా భయం వేసేది. స్టేజ్ మీద పిలిచినా కూడా నేను పోకుండా ఉండేది. ఇప్పుడు స్టేజ్ ఫియర్ కొన్ని రోజులు రాబట్టి నాకు చాలా ధైర్యం వచ్చింది. ఈ అవకాశం, చక్కటి అవకాశం సుధీర్ గారు నిర్వహిస్తున్నారు. యువత చాలా ముఖ్యం. యువతకి, రేపు రాబోయే యువతకి ఏ ప్రోగ్రాంలైనా చేయాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా చాలా అవసరం పడుతుంది. ఈ ఈ ప్రోగ్రానికి యువత ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను స్టేజ్ ఫియర్ పోగొట్టుకోవడం కోసం సుధీర్ గారు ఇచ్చినటువంటి ఒక వాట్సాప్ యాడ్ని చూసి నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రాకముందు నేను ఓరల్గా ఎంతైనా మాట్లాడేవాడిని, కానీ స్టేజ్ మీద మాట్లాడడం చాలా భయపడుతూ ఉండేవాడిని. ఫస్ట్ మేము మొదటి రోజు వచ్చినప్పుడు స్టేజ్ ఫియర్ మన మొదటి రోజు కొంచెం మా పేరు చెప్పుకోవడానికి కూడా మేము భయపడేవాళ్ళం. తర్వాత రాను రాను మేము ఆ స్టేజ్ ఫియర్ పోగొట్టుకొని ఏ విధమైతే మాట్లాడాలో ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడగలుగుతున్నాము. ఈ ఇటువంటి అవకాశం కల్పించిన సుధీర్ గారికి మా యొక్క ధన్యవాదాలు. మీరు కూడా ఇంకెవరైనా ఇలాగే మాలాగా బాధపడుతూ స్టేజ్ మీద మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ స్టేజ్ ఫియర్ పోగొట్టుకునే ప్రోగ్రామ్కి వచ్చి మీ యొక్క స్టేజ్ ఫియర్ పోగొట్టుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. Thank you.
Good evening all. నా పేరు శ్రీకాంత్, మాది కొణిజర్ల మండలం దిద్దుపూడి గ్రామం. నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కాంట్రాక్ట్ చేస్తాను.
మాకు స్టేజ్ ఫియర్ ఉందని ఎక్కడైనా పబ్లిక్లో మాట్లాడలేకపోతున్నాం. సో దానివల్ల ఈ ట్రైనింగ్ సెంటర్ పెట్టారని చెప్పేసి వాట్సాప్లో చూసి ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకొని స్టేజ్ ఫియర్ ఫస్ట్ రోజుకి ఈ రోజుకి చాలా మార్పు వచ్చింది మాలో. ఆ రోజు పది మంది ముందు మాట్లాడాలంటేనే భయం వేసేది. ఈరోజు వెయ్యి మంది ఉన్నా కానీ మాట్లాడగలే కెపాసిటీ మాకు వచ్చింది. ఇంకా కొంచెం ఫియర్ ఉంది, ఆ ఫియర్ పోగొట్టుకుంటాము. ఈ అవకాశం కల్పించినటువంటి సుధీర్ గారికి ధన్యవాదాలు.
అందరికీ గుడ్ ఈవినింగ్ సార్. నేను నా పేరు జీవీవీఎల్ నరసింహారావు అండి. మాది ముస్తఫా నగర్ ఇరవై మూడో డివిజన్. నేను real estate business and political ఇరవై మూడో డివిజన్ కాంగ్రెస్ పార్టీ లీడర్ అండి. అంటే మోటివేషన్ క్లాస్ ఇక్కడ వైరా రోడ్లో ఉందని నాకు తెలియదు. మా స్నేహితులు ప్రతిభారెడ్డి గారు, అన్నపూర్ణ గారు వాళ్ళు చెప్పడం వల్ల ఈరోజు నేను ఇక్కడ రావడం జరిగింది. అంటే ఈ మోటివేషన్ క్లాస్ అనేది తాటిపల్లి సుధీర్ గారు పెట్టారని తెలిసింది. కానీ ఇక్కడికి వచ్చినాక చూశాను, అందరిలో కూడా టాలెంట్ ఉంది. కాకపోతే ఆ టాలెంట్ సార్ వెలికి తీస్తున్నారు. క్లాస్ క్లాసెస్ ద్వారా కొన్ని తెలియని సబ్జెక్ట్ ఇలాంటి తాటిపల్లి సుధీర్ గారి ద్వారా, ఇలాంటి ఇన్స్టిట్యూట్ ద్వారా నేర్చుకొని మనం అందరం డెవలప్ కావాలి. తద్వారా మన కుటుంబాన్ని, మన పిల్లల్ని కూడా డెవలప్ చేయాలా అనుకుంటూ మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా తాటిపల్లి సుధీర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir.
Speaker. ఎందుకంటే ఫస్ట్ మైక్ పట్టుకున్న ఎవరికైనా ఈ ఫీలింగ్స్ అనేవి కామన్. నాతో సహా ప్రతి ఒక్కరికి ఈ ఫీలింగ్స్ వస్తాయి. నేను ఫస్ట్ మైక్ పట్టుకున్నప్పుడు ఇవన్నీ వచ్చాయి నాకు. కానీ ఈరోజు చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నా, ఎటువంటి భయం భయం కనపడుతుందా నాలో? నేను ఎలా అయితే మైక్ లో మాట్లాడుతున్నానో ఈ పదిహేను రోజుల ట్రైనింగ్ తర్వాత మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు ఇలానే మాట్లాడేటట్టు చేసేటటువంటి బాధ్యత నాది. కాకపోతే ఈ పదిహేను రోజులు కూడా మీరు ఏం చేస్తారు అంటే క్రమం తప్పకుండా ప్రతిరోజు ఈ రెండు గంటలు దీనికే కేటాయించండి. కేటాయిస్తారా? ఓకే. మూడు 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 ఉండాలని చెప్పాను. ఏమేమి గుర్తున్నాయా? ఓపిక, కోరిక, తీరిక. ఓకే, కోరిక అనేది ఉంది కాబట్టి మనం ఇక్కడ దాకా వచ్చాము. ఓకే, తీరిక మన సమయాన్ని తీరిక ఈ టూ అవర్స్ దీనికే కేటాయించాం కాబట్టి కంపల్సరీ ఇక్కడే ఉంటున్నాం. ఇక మనకు ఉండాల్సిన ఫైనల్ ఏంటి? ఓపిక. ఈ రెండు గంటలు మీరు ఓపికతో ప్రతిరోజు ఈ మూడు ఇస్తే, ఏది? ఓపిక, కోరిక, తీరిక, ఈ మూడు మీ దగ్గర కసితో ఉండి ఇక్కడికి వస్తే ఖచ్చితంగా అద్భుతమైనటువంటి స్పీకర్స్ గా మీరు అవుతారు. మీరు మాట్లాడేటప్పుడు కంటే ఎదుటి వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు చేసేటటువంటి మిస్టేక్స్ చూడటం వల్ల మనం ఎలా నేర్చుకోవాలి, స్టేజ్ మీద ఎలా ఉండకూడదు, ఎలా మాట్లాడకూడదు అనేది మనకి క్లియర్ గా అర్థమవుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళని క్లియర్ గా అబ్జర్వ్ చేయండి, ఆటోమేటిక్ గా మీరు సక్సెస్ అవుతారు.
స్టేజ్ ఫియర్, అమరాన్ మూవీ చూశారు కదా మీరు అందరూ. అందులో హీరోయిన్ ఎవరు? సాయి పల్లవి. హీరో సాయి పల్లవికి స్టేజ్ ఎక్కాలంటే చాలా ఫియర్ ఉంటుంది అనమాట. అప్పుడు స్టేజ్ ఎక్కడానికి వచ్చినప్పుడు అందరినీ చూసి భయపడేసరికి హీరో వచ్చి ఒక ఒక చిన్న సింగిల్ లైన్ చెప్తాడు. ఆ సింగిల్ లైన్ చెప్పగానే ఎమ్మటే సాయి పల్లవి స్టేజ్ ఎక్కితే అద్భుతంగా మాట్లాడింది. ఏంటి ఆ single line? Very good. Stage fear పోవాలంటే స్టేజ్ ఎక్కాలి, అంతే సింపుల్. స్టేజ్ ఎక్కితే ఆటోమేటిక్ గా స్టేజ్ ఫియర్ పోయింది. మనందరికీ ఏంటంటే ఆ అవకాశం రాలేదు కాబట్టి, ఎదుటి వాళ్ళు ఏదో అనుకుంటారు అని భయపడుతున్నాం కాబట్టి ఇన్ని రోజులు స్టేజ్ ఎక్కలేదు. కాబట్టి ఈ అద్భుతమైనటువంటి స్టేజ్ ఈ పదిహేను రోజులు మీకోసమే ఏర్పడింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనలాంటి వాళ్ళే, ఎవరు కూడా స్టేజ్ మీద మాట్లాడకుండా ఇక్కడ స్టేజ్ ఫియర్ పోగొట్టుకోవాలని వచ్చిన వాళ్ళే కాబట్టి మనకి ఎటువంటి భయం లేకుండా వీళ్ళందరిలో అద్భుతంగా మనం ఏం మాట్లాడినా గానీ ఇక్కడ నేర్చుకోవడానికే వచ్చాం కాబట్టి ఎవరు ఏమనుకోరు.
బాబాయ్ వస్తున్నా, బండి మీద వస్తున్నా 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 టెంపుల్ దగ్గరికి.
కాబట్టి భయపడకుండా ప్రతిరోజు కూడా మీకు టెక్నిక్స్ నేర్పుతూ ఉంటాము, ఎలా మాట్లాడాలి ఏంటి అనేది. వాటి ద్వారా మనం ఈ పదిహేను రోజుల్లో మిమ్మల్ని అద్భుతమైనటువంటి స్పీకర్స్ గా తీర్చిదిద్దు.